నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAM TV. తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అధికారుల సంఘం, ఉద్యోగుల సంఘం జాతీయ స్థాయి సమ్మె పిలుపులో భాగంగా ఖమ్మం గట్టయ్య కూడలి సుందరయ్య భవనం సమీపంలో బ్యాంక్ ప్రధాన కార్యాలయం ముందు అధికారులు, ఉద్యోగులు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. NRBI ఏర్పాటులో భాగంగా రాష్ట్ర స్థాయి గ్రామీణ బ్యాంకులను ఏర్పాటు చేస్తూ స్పాన్సర్స్ బ్యాంకును విధానాన్ని రద్దు చేయాలన్నారు. గ్రామీణ బ్యాంకుల్లో 30,000కు పైగా ఖాళీలను వెంటనే భర్తీ చేయాలన్నారు. తాత్కాలిక ఉద్యోగులను క్రమబద్ధీకరించాలి అని, వాణిజ్య బ్యాంకులతో సమానంగా సర్వీస్ రూల్స్ అమలు చేయాలి అని అన్నారు. వాణిజ్య బ్యాంకులతో సమానంగా వేతన సవరణ చేపట్టాలి అని, IBAతో వేతన సవరణ చర్చల్లో గ్రామీణ బ్యాంకులను నేరుగా భాగస్వామ్యం చేయాలి అని కోరారు. వాణిజ్య బ్యాంకులతో సమానంగా పెన్షన్ స్కీమ్, కంప్యూటర్ ఇంక్రిమెంట్, కారుణ్య నియామకాలు, గ్రాట్యుటీని అమలు చేయాలి అని, గ్రామీణ బ్యాంకులలో క్రాస్ సెల్లింగ్ను నిలిపివేయాలి అని నాయకులు కోరారు. సమస్యలను వెంటనే పరిష్కరించాలి అని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనను మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని రీజనల్ మేనేజర్ RM Vijayabhaskar గౌడ్కు అందించారు. ఆందోళన కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అధికారుల సంఘం, ఉద్యోగుల సంఘాల రీజనల్ కార్యదర్శి గోపరాజు, కోశాధికారి Chandrasekhar, DGS Srinivas, Srikanth R, ARS Katla Kotaiah, AM Devender, Naveen Babu, Anvesh, Santosh, Soujanya, Neeraja తదితరులు నాయకత్వం వహించారు.
అలాగే 30,000 పోస్టుల వరకు ఖాళీలు ఉన్నాయి దేశవ్యాప్తంగా ఉన్న గ్రామీణ బ్యాంకుల్లో. గ్రామీణ ప్రాంతాల్లో అత్యధికమైనటువంటి సేవలు అందిస్తూ కస్టమర్లకి 40 కోట్ల కస్టమర్లని బేస్గా కలిగినటువంటి గ్రామీణ బ్యాంకుల్ని ఇప్పటికైనా సరే జాతీయ గ్రామీణ బ్యాంకుగా ఏర్పాటు చేసి స్పాన్సర్ బ్యాంక్ నుంచి డీలింగ్ చేసి కస్టమర్ సేవలు మేము ఎక్కువగా అందించడానికి గాను, అలాగే సిబ్బంది యొక్క పరిభారం తగ్గించడానికి గాను ఉన్న 30,000 పోస్టులని కంపల్సరీగా సాధ్యమైనంత త్వరగా రిక్రూట్మెంట్ చేయాలని ఉంది. అలాగే ఇప్పటికే దీని మీద తగిన ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ఆశిస్తున్నాము. అది కానీ కాని పక్షంలో వచ్చే నెల 27, 28 తారీఖుల్లో కూడా మేము సమ్మె చేస్తున్నట్టుగా ARRBI పిలుపు మేరకు అన్ని గ్రామీణ బ్యాంకులు
APGVOA Zindabad, APGVOA Zindabad, APGBU Zindabad, APGBU Zindabad, bank employees unity Zindabad, bank employees unity Zindabad, bank employees unity Zindabad. NRBI we demand, NRBI we demand, NRBI we demand.
Dealing from sponsor banks we demand. Dealing from sponsor bank we demand. Dealing from manpower planning we demand. Proper manpower planning we demand. Immediate revision of promotion rules we demand. Immediate revision of promotion rules we demand. Immediate revision of promotion rules we demand. Adequate recruitment. Awaaz do. Awaaz. ARBI జిందాబాద్. ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతటితో ఈ కార్యక్రమం ముగించడం జరిగిందండి. నెక్స్ట్ టైం మన ఏదైతే
మీరు అందరూ వచ్చి మాతో పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకున్నా. Thank you very much అండి ఈ అవకాశం ఇచ్చినందుకు.
మన సభ్యులు ఎవరైనా మాట్లాడాలనుకున్నా ఉమెన్ కాంప్లెక్స్ ఎవరైనా
ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఏఆర్ఆర్బిఐ కాల్ అనుగుణంగా ఇక్కడికి వచ్చిన ప్రతి కామ్రేడ్కి కూడా నా తరపున, మన APGB officer, APGB employees association తరపున మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మనందరూ ఇంతకుముందు ఆర్ఎం గారు మాట్లాడినట్టు, బయట నుంచి వక్తలు మాట్లాడినట్టు, అలానే మన తోటి కామ్రేడ్స్ చాలా బాగా చెప్పారు. మనం పోరాడాలి, పోరాడుతూనే ఉన్నాం. పోతేనే మన ఫలితాలు మనం అనుభవిస్తున్న ఏదైతే ఉన్నాయో ఇవన్నీ జరగాలంటే పోరాడాలి అంటున్నారు. కానీ ఏదైతే మన డిమాండ్స్ న్యాయబద్ధమైనప్పటికీ కూడా మనం వాటిని గత 40 సంవత్సరాల నుంచి ప్రొలాంగ్ చేసుకుంటూ, నేను గ్రామీణ బ్యాంకులో జాయిన్ అయ్యి 7 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా అయ్యే డిమాండ్స్ కంటిన్యూ కనిపిస్తూనే ఉన్నాయి. కానీ వాటి సాధింపు కావాలంటే మనం ఏ రకమైన మద్దతు కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్స్, డబుల్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్న వ్యక్తిని ఒక సిస్టమ్ అండ్ ప్రొసీజర్లో మనం ఎన్నికయ్యి బ్యాంకులో గత 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి ఉద్యోగస్తులు చేస్తున్నప్పటికీ కూడా మనం ఇప్పుడు కూడా ఏంటంటే మనకు ఒక ప్రాపర్ నాలెడ్జ్.
ప్రతి కామ్రేడ్కి విప్లవాది వందనాలు. అయితే సార్ ఎలాగనే చెప్పిండు మ్యాండేటరీ ఎగ్జామ్ గురించి. సారీ, నేను కూడా మ్యాండేటరీ ఎగ్జామ్ అటెండ్ అయినా, సో నేను తప్పు చేసిన అని చెప్పేసి అనిపిస్తుంది నాకు. అయితే నేను 2019లో ఏపీజీలో జాయిన్ అయినా, అప్పటి నుంచి అటెండ్ కాలే. కానీ లాస్ట్ టైం
మెయింటైన్ చేసి ఈ మీటింగ్స్ మెయిన్గా ఇలాంటి మీటింగ్స్ కానీ ధర్నాలు కానీ ఏమన్నా ఆర్గనైజ్ చేసినప్పుడు మన యూనియన్ లీడర్స్ కానీ మన క్లస్టర్లో ఉన్న బ్రాంచెస్ అందరినీ ముందే కోఆర్డినేట్ చేసుకొని, అంటే మనం ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నామంటే మన స్టాఫ్ మెంబర్స్ ఎంతమంది వస్తే మన యూనిటీ మనం చేసేది అంటే మనం ఇది ఏ ఉద్దేశంతో చేస్తున్నామో దాన్ని సక్సెస్ చేయడానికి కూడా కొంచెం గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసి ప్రతి క్లస్టర్లో కోఆర్డినేట్ చేసుకొని, అట్లాగే మన స్టాఫ్ మెంబర్స్ కూడా అంటే మనకు బెనిఫిట్స్ రావాలని అనుకోవడమే కాకుండా నిజంగా ఇలాంటి
APGB Pensioners Association, ARRB, we NRBI. We demand NRBI. Dealing from sponsor bank we demand. Proper manpower planning we demand. Immediate revision of promotion rules we demand. Adequate recruitment vacant posts we demand. Regularization of daily wage workers we demand. Regularization of daily wage workers we demand. Full parity of wage structure we demand. Proper and full implementation of pension parity we demand. Payment of gratuity as per service rules we demand. వచ్చే నెలలో కూడా ఈ ఉద్యమం కన్సలేషన్ ప్రాసెసింగ్స్ మళ్ళీ పిలుస్తారు.
RBA ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రీజనల్ ఆఫీస్ ఖమ్మం కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క సమ్మె భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకు యూనియన్లు చేస్తున్నటువంటి ఉంది. అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకులు మొత్తం శాఖలు మొత్తం ఈ రోజు మూతవేసి సిబ్బంది మొత్తం కూడా రీజనల్ ఆఫీస్ కార్యాలయాల ముందు వచ్చి ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం ముఖ్యంగా నేషనల్ రూరల్ బ్యాంకు మొత్తం గ్రామీణ బ్యాంకులన్నీ, భారతదేశంలో ఉన్న గ్రామీణ బ్యాంకులన్నీ కలిపి ఒక నేషనల్ రూరల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా ఏర్పాటు చేయాలని దృక్పథంతో ఈ యొక్క సమ్మె చేస్తున్నాం. అలానే ఒక 8 డిమాండ్లతోని మేము ఈ యొక్క సమ్మె చేయడానికి మన ఏఆర్బీఐ ఖాళీ చేయడం జరిగింది. ఈ గ్రామీణ బ్యాంకులో 30,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సిబ్బంది చాలా ఒత్తిడితో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క సిబ్బంది ఒత్తిడిని గమనించి మా ఏఆర్బిఏ 30,000 పోస్టులు ఖాళీలను కూడా పూర్తిగా మేనేజ్మెంట్ ఇచ్చినటువంటి ఖాళీలను కూడా భర్తీ చేయాలని కోరుతా ఉన్నాం. అలానే గత 20 సంవత్సరాల నుంచి టెంపరీ ఉద్యోగులు మరి మా దగ్గర టెంపరీ ఉద్యోగంగానే ఉన్నారు. వాళ్ళు రెగ్యులరైజ్ కాలేదు. వాళ్ళకి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, హైకోర్టు జడ్జిమెంట్ ఉంది, అనేక జడ్జిమెంట్లు ఉన్నా ఇంకా మేనేజ్మెంట్ మరి చేయని పరిస్థితి ఉంది. ఇలాంటి మరి మేనేజ్మెంట్ రెగ్యులరైజ్ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని మొత్తం భారతదేశం మొత్తం ఉన్న టెంపరీ వ్యవస్థని ఒక్కసారిగా ఒక్క దఫాగా రెగ్యులరైజ్ చేయాలని ఏఆర్బిఏ తెలియజేస్తుంది. అలానే ఇంకా ప్రమోషన్స్ కూడా కమర్షియల్ బ్యాంకులో ఉన్న ఏ విధంగా అయితే ఉన్నాయో, కమర్షియల్ బ్యాంకులో ఏ విధంగా అయితే ప్రమోషన్స్ ఉన్నాయో ఆ ప్రమోషన్స్ కూడా మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బ్యాంకులు సర్వీస్ చేస్తున్నటువంటి బ్యాంకుల్ని మరి వాళ్ళకు కూడా ఇంప్లిమెంట్ చేయాలని మరి ఇంప్లిమెంట్ చేయాలని తెలియజేస్తున్నాం. అలానే ఇంకా ట్రాన్స్ఫర్స్ కూడా మరి ఏఆర్బిఐ ఒక క్రమశిక్షణగా చేయాలని వాళ్ళ ఒక ప్రధాన ప్రణాళిక ప్రభుత్వం ముందు పెట్టడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా పెన్షన్ కూడా అందరికి కూడా ప్యారిటీ పెన్షన్ మీద కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. దాని ప్రకారం మొత్తం ఇంప్లిమెంట్ చేయమని మరి ఏఆర్బిఐ కోరుతా ఉంది. ఆ సందర్భంగా ఇంకా సిబ్బంది బెనిఫిట్లు కూడా కమర్షియల్ బ్యాంకులకి మాకు తేడాలు ఉన్నాయి. వేజ్ రివిజన్ కూడా మరి వెంటనే కమర్షియల్ బ్యాంకులకి ఇయ్యంగానే మాకు వెంటనే గ్రామీణ బ్యాంకులు కూడా ఇంప్లిమెంట్ చేయాలని, ఐబీఏలో కూడా IBAలో కూడా మెంబర్షిప్ కావాలని గ్రామీణ బ్యాంకు యూనియన్లో పోరాటం చేస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా సిబ్బంది సంక్షేమం కోసం, సిబ్బంది శ్రేయస్సు కోసం, అలానే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయదారులకి, మహిళా గ్రూపులకి వీళ్ళన్నిటికీ ఇతోధికంగా సేవ చేస్తున్నటువంటి గ్రామీణ బ్యాంకుల్ని ఉండాలని, ఎలాంటి ప్రైవేటు పరంగా ఎలాంటి IPO కానీ అప్పచెప్పకుండా ఈ బ్యాంకుల్ని ఇంకా నిర్దిష్టమైన పెద్ద కమర్షియల్ బ్యాంక్గా నేషనల్ రూరల్ బ్యాంక్ భారతీయ